అసుర పదవ భాగము. కాళీ దిగ్గున లేచి కూర్చుని బట్టలు వేసుకుని గబగబా బయటికి వచ్చాడు. అఖిల నిండుగా తయారై భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటుంది. కాళీ దీని పూజ మొత్తం చెడగొట్టాలి, మాటలతో అయితే గెలుస్తుంది అనేసి దాని మనసు మీద కొట్టాలి అనుకున్నాడు. వెంటనే శిల్ప గదిలోకి వెళ్ళాడు. శిల్ప ఆదమరచి నిద్రపోతుంది. కాళీ వెళ్ళాడు. శిల్ప బ్యాక్ మీద ఒక్కటిచ్చాడు. శిల్ప దిగ్గున లేచి కూర్చుంది. శిల్పకి కాళీని చూడగానే భయం మొదలైంది. పొద్దు పొద్దున్నే వచ్చాడు వీడు, మొహం మండిపోను, రాత్రి అంతమందితో కూడా వీడికి సరిపోలేదా అని మనసులో అనుకుని ఏంటి అని అన్నది. కాళీ, పళ్ళు రాలుతాయి అరిచావంటే, లేచిరా బయటికి అన్నాడు. శిల్ప మౌనంగా బయటికి వచ్చింది. అఖిల మందిరం ముందు కూర్చుని పూజ చేసుకుంటే సోఫాను అఖిలకు దగ్గరగా కనపడేలా లాగి శిల్పని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని సరసాలు మొదలుపెట్టాడు. కాళీబాబు చేస్తున్న వికృత చేష్టలకి శిల్పకు చిరాకు పుట్టి తను లేవాలని చూసింది. కాళీ, నువ్వేమి సిగ్గుపడకు, ఇక్కడ మన్ని ఎవ్వరూ ఏమీ అనరు అని కాళీ అంటే అఖిల కాళీకేసి చూసి చిరునవ్వు నవ్వి ఆమె తన పని తాను చేసుకుంటుంది. శిల్పకేమో పిచ్చి లేస్తుంది. మొగుడు దేంతోనో సరసాలు ఆడుతుంటే ఆమెమో నవ్వుతుంది. వీడేమో ఆరు బయట పెళ్ళాం ముందు ఏదేదో చేస్తున్నాడు. వీళ్ళిద్దరు ఏం మొగుడు పెళ్ళాలో కానీ నాకైతే పిచ్చి లేవటం మాత్రం ఖాయం అనుకుంది. కాళీ శిల్పని గట్టిగా తన ఒడిలో కూర్చోబెట్టుకొని చెవి దగ్గర మెల్లిగా, దాన్ని ఇంట్లో నుంచి పంపిస్తే లైఫ్ లాంగ్ నా పక్కన నువ్వు ఉంటావు అన్నాడు. శిల్ప, పెళ్ళం మీద అతనికి మనసు లేదు, నా మీద ఉంది. అతనికి వద్దనుకున్న వద్దనుకుంటున్న పెళ్ళాన్ని మనం అతనికి సహాయం చేస్తే పోలా అని మనసుకు అనిపించి ఏం చెయ్యాలి అన్నది. ఏముంది, దాన్ని ఈ సామ్రాజ్యం నుంచి దానంతట అది వెళ్ళిపోయేలా చెయ్యాలి. చూడు, నీతో సరసాలాడుతున్నా నవ్వుతూ అది పూజ చేస్తుంది. కానీ ఏంటి మీరు చేసేది అని అడగదు. దాన్ని ఎలా పంపించాలి నేను? అందుకే కాళీ నావాడు, నువ్వు వెళ్ళిపో అని దాన్ని గొడవ పడతావో, తిడతావో, బెదిరిస్తావో, బ్రతిమాలుతావో అది మాత్రం ఇక్కడ ఉండకూడదు అని చెప్పాడు. శిల్పకి కాళీయే అంత ధైర్యం నూరిపోస్తుంటే వెలగే వెళ్ళగొట్టేస్తే పోలా అనిపించింది. అఖిల పూజ ముగించుకొని తను లేస్తున్నప్పుడు శిల్ప ఆమె దగ్గరికి వచ్చి, హలో మేడం, కాళీకి మీరు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు అట, మంచి మర్యాదగా బయటికి వెళ్ళిపోండి అని అన్నది. అతనికి మిమ్మల్ని చూస్తుంటే చిరాకు పుడుతుందంట అని శిల్ప అంటుంటే అఖిల మనసులో చిరాకు కాదే పిచ్చి మొహందాన, నాకెక్కడ బెండైపోతాడో అని భయపడి దూరంగా ఉండాలి అనుకుంటున్నాడు. రాత్రి బాబు పరిస్థితి బాబుకు అర్థమైంది కదా, అలా అఖిల పాపకు అర్థమైంది.
అఖిల శిల్పతో, మేడం మీరు ఇంత మర్యాదగా చెప్పాక నేను ఎలా ఉంటాను, ఇప్పుడే వెళ్ళి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతా అని బెడ్రూమ్లోకి పోయి తలుపు బిగించింది. అఖిల వెళ్ళిపోతా అనగానే ముందు షాక్గా ఖాళీ చూశాడు. అదేంటి అంత సింపుల్గా వెళ్తానంటుంది అని ఏదో డ్రామా ప్లే చేస్తుంది. శిల్ప చెప్పగానే వెళ్ళిపోతుందా ఏమో, వెళ్తుందేమో, శిల్పని నాతో చూస్తూ ఉండలేకపోతుందేమో, బాధ అనిపించి ఉంటుంది అని అనుకున్నాడు. ఎంతసేపటికి బెడ్రూమ్ నుంచి అఖిల రాను లేదు. ఇద్దరికి చిరాకు పుట్టి ఎవరి రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు ఖాళీ. సాయంత్రం నేను వచ్చే వరకు అది ఇంట్లో ఉంది అంటే నువ్వు బయట ఉంటావు, ఏం చేస్తావో నాకు తెలియదు, అది మాత్రం ఇంట్లో ఉండొద్దు అని తోకాన్ని తీసుకుని శిల్పని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాడు. శిల్ప పైకి వచ్చింది. అఖిల గది తలుపు బాధేస్తుంది. అఖిల డోర్ తీసి శిల్ప ఒక్కతే కనపడుతుంటే ఏంటి అని అన్నది. శిల్ప, అదేంటి ఇందాక వెళ్ళిపోతానన్నావు, తలుపు బిగించుకొని ఇంట్లో ఉన్నావు, వెళ్ళు అని గద్దించింది. అఖిల, అవునా మేడం, మీరు చెప్పగానే నేను వెళ్ళిపోవాలా అన్నది. శిల్ప, మరి ఎవరు చెప్తే వెళ్తావు అని చెప్పు అన్నది. అఖిల, నా మెడలో తాళి కట్టిన వాడు చెప్తేనే నేను బయటికి పోవాలా, నువ్వెవరు నాకు చెప్పటానికి, నా మొగుడికే చేత కాలేదు నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి అన్నది. శిల్ప, అతను నిన్ను కోరుకోవటం లేదు, నన్ను కోరుకుంటున్నాడు, అందుకే నిన్ను బయటికి వెళ్ళగొట్టేస్తే నన్ను జీవితాంతం తనతో ఉంచుకుంటా అన్నాడు అన్నది. అఖిల, వాడితో నేను జీవితాంతం ఉంటానని తాళి కట్టించుకున్నా, అలా ఎలా వెళ్తాననుకున్నావు, అయినా నీకే హక్కు లేదు ఇక ఆయన నన్ను కోరుకోవటం లేదనటానికి. ఎవరినీ కోరుకోడు, నిన్ను మాత్రం కావాలంటున్నాడంటే నీతో అన్ని రకాలుగా పనియే ఉంటుంది, అంతేకాని నన్ను వెళ్ళగొట్టి నిన్నేమి పెళ్లి చేసుకుంటాడా అనలేదు కదా అంటుంటే శిల్ప, అదంతా నీకు అనవసరం, అతనికి ఇంట్లో నువ్వు ఉండటం ఇష్టం లేదు, నడు బయటికి అన్నది. అఖిల, వెళ్ళను, అది చెప్పాల్సింది నువ్వు కాదు. శిల్ప, నా సంగతి నీకు తెలియదు, మొదట మంచితనంతో చెప్తాను, ఖాళీ నిన్ను ఏ రకంగానైనా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టమన్నాడు, అవసరమైతే జుట్టు పట్టి ఈడ్చి బయటికి వేస్తా అన్నది. అఖిల నవ్వుతూ, అవునా, ఒకసారి ట్రై చెయ్యి నా జుట్టు పట్టుకోవటానికి అన్నది. శిల్ప, నీకు మంచిగా చెప్తే వినవు, నేనేంటో నీకు చూపించాల్సిందే అని శిల్ప చెయ్యి పైకి లేచే లోపల ఆమె చెయ్యి విరిచి వెనుకకు పెట్టి పెట్టేసింది. శిల్ప కూడా తక్కువది కాదు కదా, కాబట్టి అఖిలతో ఇంకో చేత్తో జుట్టు పట్టుకోబోయింది. ఇద్దరు ఆడపిల్లలైనా కానీ హోరాహోరీ పోటు నడిచింది.
పోటీ నడిచింది. శిల్ప అన్ని రకాల విద్యలను అఖిల మీద ప్రయోగించినా కానీ అఖిలకు ఒక్క దెబ్బ అంటూ తగలకుండానే శిల్పని కానరాని దెబ్బలు కొట్టేస్తుంది. శిల్ప అఖిలను ఎదిరించడంలో చాలా వీక్ అయిపోయింది. ఏంటి, నేను ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తే అన్నిటికీ తిప్పి కొడుతుంది, నాకంటే మంచి కరాటే ఉమెన్ లాగే ఉంది, అన్ని రకాల విద్యలు తెలిసిన దానిలా ఉంది అని తన శాయశక్తులు శిల్ప ప్రయత్నించింది. కానీ అఖిల ప్రతి విద్యలో తానే విజయం సాధించి శిల్పకు చుక్కలు చూపించింది. కానీ ఆమె బాడీ నుంచి ఒక్క రక్తం కూడా కారకుండా బాడీ పార్ట్స్ మొత్తం నలిగిపోయాయి. శిల్ప అఖిలతో, మీరు ఇలా ఉండి కాళీని ఎదిరించలేకపోతున్నారా అన్నది. అఖిల నవ్వుతూ శిల్పతో, తోక వంద మందితో పెట్టు, వాడు వెయ్యి మంది పెట్టు, నువ్వు నేర్చుకున్న విద్యలతో మా అంటే పది ఇరవై మందిని నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావు. నా వరకు నేను తోకాన్ని జయించగలుగుతా, అంత కాన్ఫిడెంట్ ఉంది. కానీ కాళీ వాడు అసలు మనిషి లాంటి వాడు కాదు. అటువంటి వాడిని మనం బలా బలాబలాలు చెప్పకూడదు. నువ్వు చూపించినందుకు ఏం చేశాడు? గడ్డి వాములో పడేశాడు. అందుకే బలవంతుని ముందు మనము తగ్గి ఉండాలి, తెలివితోనే జయించాలి. అందుకే కాళీ దగ్గర తగ్గి ఉండాలి. మనం మనకు ఇంత ఉంది అని కూడా చూపించకూడదు. అసలు మనకి ఏమీ రాదు అన్నట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను చేసేది అదే అంటూ అఖిల శిల్పని కాన రాకుండా కుళ్ళబొడిచి, ఇప్పుడు చెప్పు నీ ప్రాబ్లం ఏంటి అన్నది. శిల్ప, ఏమీ లేదు, మీ అంతటి వారే మౌనంగా ఉంటున్నారంటే నాలాంటి వారికి ఎలా ఉండాలో నాకు అర్థమైపోయింది మేడం. శిల్ప, మేడం అసలు మీరు చూస్తే మనిషి అపురూపంగా కనిపిస్తారు, కానీ మీ దగ్గర చాలా ఉన్నది అంటుంటే అఖిల శిల్పతో, పిచ్చిదాన, ఆడపిల్ల అపురూపంగానే కనిపించాలి, ధైర్యం గుండెలో ఉండాలి, బుద్ధి బలంతో నేర్చుకోవాలి, అంతేకాని ఓ భారీగా కండలు ఉంటే బలవంతులు అనుకోకూడదు అని అఖిల అంటుంటే శిల్ప, మరి కాళీ కూడా కండలు తిరిగిన మనిషే, టెక్నిక్లు ఫాలో అయ్యి తనని జయించవచ్చు కదా అన్నది. శిల్ప నవ్వుతూ, వాడు కండలతో పాటు బుద్ధి బలం కూడా ఉన్నది, గుండె బలం అంతకంటే ఉన్నది. నేను చెప్పేటివన్నీ సాదా సీదా మనుషులకు, వాడికి కాదు. శిల్ప, మేడం మరి మీరు అసలు అతనికి ఎందుకు అతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అంటుంటే అఖిల, నా కథ తర్వాత చెప్తా, ముందు నీ కథ చెప్పనా అన్నది. శిల్ప, నా కథ ఏముంది, ఒంటరిదాన్ని, అనాథను, నాకంటూ ఆత్మీయులు లేరు, శత్రువులు శత్రువు ఉన్నాడు కానీ నేనే జయించలేను, అందుకే మౌనం వహించా అని శిల్ప అంటుంటే అఖిల, నీవు అనుకునే శత్రువు నీకు శత్రువు కాదు, నువ్వు ప్రేమించిన పలానా మనిషి అతనే కదా నీ శత్రువు అన్నది. శిల్ప ఒక్కసారిగా అంత నొప్పులతో కూడా, మేడం నేను ప్రేమించిన మనిషి నా శత్రువు అని మీకెలా తెలుసు అన్నది. అఖిల, అవన్నీ తర్వాత చెప్తా, కానీ నువ్వు అనుకున్న శత్రువు వాడు కాడు అని అఖిల అన్నది. శిల్ప, లేదు మేడం మీకు తెలియదు, మా అక్క వాడి వల్లే బలైపోయినది, నాకున్న తోడు అది ఒక్కతే అన్నది.
అఖిల ఏదైనా పూర్తిగా తెలుసుకోకుండా పని మొదలు పెట్టకూడదు, గుర్తుపెట్టుకో. ఒక్కొక్కసారి మన కంటికి కనిపించేవి నిజమా అబద్ధమా అని ఆలోచన చేసి ఆచరించాలి. మీ అక్క చనిపోయింది నువ్వు ప్రేమించిన వాడి వల్ల కాదు, నువ్వు జీవితాంతం వాడితో ఉంటాను అంటున్నావే వాడి వల్ల అన్నది. శిల్ప ఏంటి మీరనేది, ఖాళీ వల్లనా? షాక్గా చూస్తుంటే అఖిల అవును, నీకు తెలియని గతం నేను చెప్పనా అని నీకు నమ్మకం అనిపించకపోతే మీ అక్కకి ఒక్కగానొక్క స్నేహితురాలు పుష్ప అన్ని రకాల బాధలు ఆమెతో పంచుకుంటుంది. ఇప్పుడు ఆమెకు పెళ్ళయి ఇద్దరు పిల్లలతో ఉంటుంది. కానీ మీ అక్క చనిపోయేటప్పటి వరకు ఆమెకు మీ అక్కకి మంచి స్నేహితురా స్నేహంగానే ఉండేవారు. ఆమె ఫలానా అమ్మాయి అని అఖిల చెప్తుంటే శిల్ప అవును ఆమె మా ఊర్లోనే ఉంటుంది అన్నది. అఖిల సరే నేను చెప్పినవి నమ్మకం పోతే తర్వాత ఆమె ఫోన్ నెంబర్ ఇస్తా, మాట్లాడి కనుక్కో. పుష్ప చనిపోయింది కాళీ వల్ల అంటే కాళీ చంపేశాడని కాదు, మీ అక్క జీవితంలోకి బలవంతంగా వెళ్ళాడు. కానీ మీ అక్క వాడిని ప్రాణంగా ప్రేమించింది. నువ్వు వస్తా పోతా ఉంటే నిన్ను కూడా కోరుకున్నాడు. అది ఆమె సహించలేకపోయింది. నువ్వన్నావే నీ శత్రువు అని, వాడు మొదట నిన్ను మంచిగానే ప్రేమించాడు. మీ ఇంటికి వచ్చిన రోజు నుండే వాడిలో రకరకాల మార్పులు వచ్చాయి. వాడి మాటలను మీ అక్క నమ్మి నీ జీవితం ఖాళీ చేతిలో ఆగం కాకూడదు, నా చెల్లి నా చెల్లి అయినా సంతోషంగా సంతోషంగా బతకాలి అనుకుని ఆమె బలవంతంగా చనిపోయింది. శిల్ప అంత బలవంతంగా చనిపోవటం ఎందుకు, దూరంగా వెళ్ళి బ్రతుకుదుము కదా అన్నది. అఖిల నేను చెప్పాను, పుష్ప కాళీని ప్రాణంగా ప్రేమించింది, అతనిని వదిలి ఉండలేదు, నీ జీవితాన్ని కాలరాయలేదు, అందుకే తను అలా బలైనది. కాళీని ఎదిరించను లేదు, ఆడవారు ఎదిరిస్తే కాళీకి నచ్చదు, అందుకే పుష్ప తన జీవితం ముగించుకుంది. అఖిల ఒక నెంబర్ ఇచ్చి ఇది మీ అక్క ఫ్రెండ్ది, ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ అక్క నీ కోసం ఎంత ఆరాటపడ్డదో తెలుసుకో, ఆమె నీ జీవితాన్ని కాపాడుదాము అని తన ప్రాణత్యాగం చేస్తే నువ్వు వచ్చి నీ అంతట నువ్వే వాడికి బలయ్యావు అని అఖిల అంటుంటే శిల్ప బాగా ఏడుస్తుంది వాళ్ళ అక్కను తలుచుకుని. అఖిల శిల్పకి కొన్ని వాటర్ ఇచ్చి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి కాసేపు రెస్ట్ తీసుకో అన్నది. శిల్ప సాయంత్రం ఖాళీ వస్తే నన్ను బ్రతకనీయడు అంటే ఇంట్లో మిమ్మల్ని పంపిస్తేనే ఉండాలి, లేకపోతే నన్ను పంపించేస్తాడు అన్నది. అఖిల నవ్వుతూ ఖాళీ నిన్నేమి చేయకుండా నీకు ప్లాన్ చెప్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న మెడికల్ కిట్టులో కాటన్ తీసి తలకు చేతులకు కట్లు కాస్త కట్టి బ్లడ్ మార్క్స్ కూడా పెట్టింది. అఖిల ఇప్పుడేం చేయాలి మేడం అని శిల్ప అంటే అఖిల నా దగ్గరికి రాకముందే నువ్వు బాత్రూంలో జారిపడి పడ్డావు. నేను నిన్ను సేవ్ చేసి నీకు బ్యాండేజ్ వేసి దగ్గరుండి ఉదయం నుంచి జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పు అన్నది. అఖిలకి నేను మంచి చేయి చేసుకుని ఆమెకు ఏదో విధంగా పంపిస్తాను అని కాళీకి చెప్పు అంటుంటే శిల్ప మేడం కాళీ నమ్ముతాడా అని అన్నది. నేను నమ్మిస్తా కానీ నువ్వు రెస్ట్ తీసుకో అంటూ వెళ్ళిపోయింది. శిల్ప వెళ్తుంటే మీరెవరో చెప్పలేదు, అసలు నా గతం మీకు ఎందుకు తెలుసుకున్నారు, నాకు తెలియని విషయాలు మీకు ఎలా తెలిసాయో నాకు అర్థం కావటం లేదు మేడం అన్నది. శిల్ప నవ్వుతూ అన్నీ నీకే చెప్తాను, కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు, నువ్వు పెయిన్స్తో ఉన్నావు, కాస్త రెస్ట్ తీసుకో, నిదానంగా ఒక్కొక్కటి అన్నీ చెప్తాను అని అఖిల వెళ్ళిపోయింది. శిల్ప రెస్ట్ తీసుకుంది. అఖిల తన గదిలోకి వెళ్ళి తన వర్క్ తాను చేసుకుంటుంది. కాళీ సాయంత్రానికి తన సామ్రాజ్యానికి చేరే వరకు శిల్ప దగ్గర అఖిల ఉంది. కాళీ ఏమైంది, ఏందో పెద్ద తోపులా ఏదో చేస్తాను అని బెడ్డెక్కావు అని కాళీ గట్టిగా అన్నాడు. అఖిల ఏం చేస్తానన్నదండి, పాపం అమ్మాయి బాత్రూంలో పడిపోయింది, ఎంతకీ రావటం లేదని నేనే వచ్చి చూస్తే స్పృహ లేకుండా ఉంది. మీకు రాత్రి అంతమంది పాపలను కూడా సెట్ అవ్వలేదా, ఆ పిల్లను అంత వీక్ చేశారు అన్నది. కాళీ మనసులో నేను అంతమందితో కలిపి దాన్ని చేశా, నిన్నొక్కదాన్నే చేసిన నీకేం మాయరోగం పుట్టలేదు, చింతపిక్కలా తిరుగుతున్నావు అని అనుకున్నాడు. శిల్పం చూస్తూ ఈవిడగారు ఏదో బైక్లు చేజింగ్లు మార్షల్ ఆర్ట్లో పెద్ద తోపులా ఉంది, ఆ పనికి నిదర్శనం పడిపోయిందా పడుకుందా అని మనసులో అనుకుని కాళీ ఏంటి నువ్వింత వీకా అన్నాడు శిల్పని. శిల్ప నేను బాడీకి ఆయిల్ మసాజ్ చేసుకున్నాలే అందువల్ల జారాను అన్నది. కాళీ ఆయిల్ మసాజ్ చేసుకుని వాటర్లో బ్రేక్ డ్యాన్స్ వేస్తే ఇలాగే పడతారు, ఆ మాత్రం బుర్ర కూడా పని చేయలేదా నీకు అంటే శిల్ప మా హాస్టల్లో టైల్స్ లేవులేండి అందుకే అలా అనుకున్నా, ఒకసారి తెలిసింది కదా ఇప్పుడు జాగ్రత్తగా ఉంటా అన్నది. కాళీ నువ్వేదో తోపువి అనుకుని ఈరోజు ఒక డీల్కి నిన్ను తీసుకుని పోదాము అనుకున్నా, ప్లాన్ అంతా చెడగొట్టావు అని చిరాకు పడ్డాడు. అఖిల నేను రానా మీ డీల్కి అన్నది. కాళీ పైనుంచి కిందకు అఖిలను చూస్తూ ఫైవ్ ఇంచెస్ శాండిల్స్ వేసుకుని పబ్బుకు వచ్చినట్టు కాదు అని అన్నాడు. అఖిల అయ్యో మీరు గర్ల్ ఫ్రెండ్తో వెల్ వెళ్ళాలి అనుకున్నారుగా, నాకు ఫైటింగ్లు ఎక్కడ వచ్చులేండి, నేనేదో మీకు తోడుగా వద్దామని అన్నాను అంటుంటే అంతేకాని ఆ చేజింగ్లు ఆ రిస్కులు నా వల్ల నాకు అవసరమా అన్నది కాళీ. గుడ్, అలా మూసుకొని ఉండు, చేత కానప్పుడు ప్రతి చోటకి ఎగేసుకొని రావాలని చూడొద్దు అని చిరాగ్గా వెళ్ళిపోయాడు. శిల్ప మనసులో వీడికి తగ్గ భార్య దొరికింది, నీ వీక్ పాయింట్ తెలిసిన రోజు ఉంటుంది నీకు నీ పెళ్ళం చేతిలో, అబ్బబ్బబ్బా బతికుంటే చూస్తా అనుకుంది. అఖిల ఇప్పుడు ఓకే కదా అని శిల్పని అడిగింది. శిల్ప ఏదో ఒక టూ డేస్ వదిలిపెడతాడేమో తర్వాత అయినా కానీ మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించమని అంటాడు కదా అన్నది. అఖిల దానికి ఏదో ఒక ఆలోచించుదాంలే అని అఖిల కూడా వెళ్ళిపోయింది. అఖిల ఎంత ఆలోచించినా ఖాళీ చేసే డీల్స్ ఎలా తెలుస్తాయి, పక్కాగా ఆలోచించాలి అని పడుకుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.